నేను అడగటం వెనకాల కూడా ఇంత సీన్ ఉంది ఆ పాటకు. అది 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 మామూలుగా తాకలేదు.
అవును అవును అవును
సో ఇటువంటి పాట అటు పోయింది అన్న ఆవేదన తప్ప అది వేరే కాదు.
అవును అవును
తర్వాతన ఇది జరిగిన తర్వాత చాలా రోజులకి, అంటే అంతకుముందు నువ్వు పల్లెని యాది చేసింది నాకు తెలుసు, ఉద్యమంలో ఉన్నది నా ఊరు అనడానికి అంత ఆవేదన చెప్పడానికి, మళ్ళీ పల్లె యాదికి వచ్చిన అనడానికి ఇంత తేడా ఎందుకు వచ్చింది?
అవును అవును ఊరు నాకు. అవును. అంటే ఊర్లల్లో ఉన్నటువంటి మన వాళ్ళు ఇప్పుడు ఊర్లల్లో తక్కువైపోయినారు.
ఓకే. అవును.
బతుకు తెరువు కోసం పట్నం వలసలు పోయి ఉన్నదంటే ఊరు ఆ పేరుకే ఉన్నది తప్ప ఆడ ఏము లేదు అనే ఉద్దేశంతో రాసినటువంటి పాట అది.
అంతే. అందులో ఒక నెనరు ఉంటుంది మళ్ళీ, అవ్వయ్యోల జాడలు, అదొక తీయని అది ఉంటుంది.
ఎస్, అవును అవును. అయితే దాన్ని రాయడంలో భాగంగా అంటే నా ఊరును నా వల్ల ఉన్నటువంటి దాంట్లో పేర్లు పెట్టుకొని రాసుకుంటే ఎట్లుంటుంది, నా ఊరు గురించి ఎవరెవరి చరిత్ర ఎట్లున్నది అనే ఉద్దేశంతో రాసినటువంటి మా ఊరు పాట అది.
మీ ఊరికి నువ్వు రాసే ప్రతి పాటకి ఏదో ఒక సంబంధం ఉంటుందన్న నేను అబ్జర్వ్ చేస్తున్నా.
అవును
ఇప్పుడు గొర్రెకోళ్ళు కోసినప్పుడు కోయిల నీకు రాగం పెట్టింది, ఇట్లా తీసుకొచ్చినావు.
అవును అవును అవును
సారా సారమ్మలో అట్లా పట్టుకొచ్చినావు.
అవును
ఇప్పుడు మళ్ళీ ఇది ఊరికే ముడేసినావు.
అవునవును.
అంటే ఊరు చాలా నేర్పిందనా
చాలా ఊర్లలో బతికినాం కదా, ఊర్లలో ఉన్నాం కాబట్టి పల్లెటూరు వాతావరణం అంటే నాకు బాగా ఇష్టం. నేను పల్లెటూర్లలో
ఈ పని లేని ఊరు గురించి చెప్పు.
ఉన్నది మా ఊరు పేరుకు ఆడ బతుకు తెరువే లేదు పల్లెకు. ఈ పాట రాస్తున్నప్పుడు బాని కోసం బాగా వెతుకులాడిన నేను, ఈ రాయడం కోసం బాని కోసం వెతుకులాడితే మా నాన్న భాగవతాలు ఆడుతుండే.
ఆహా! అవును. ఆహా! ఆ నేపథ్యం ఉంది.
నేను కూడా భాగవతం ఆడిన.
ఓకే అన్న.
మా నాన్న బాపునేస్తుంటే నేను రాజేశం వేస్తుండే.
ఆహా!
అయితే అప్పట్లో భాగవతాలు ఆడుతుంటే నేను బాగా చూసేవాడిని. దాంట్లో ఒక రాగం తీసుకొని ఈ పాట రాయడం జరిగింది. ఇది పుండరీకలో ఒక పాట ఉంటుంది.
ఓకే.
అయ్యయ్యో నా పుత్రి బాలిక నిన్నప్పుడే వద్దన లేదా లోలిక, ఉన్నది మా ఊరు పేరుకు ఆడ బతుకు తెరువే లేదు పల్లెకు, సక్కాని నా పల్లె పాడి పంటలు గల్లా పరువు గల్లా పల్లె ప్రేమ గల్లా తల్లి, కొక్కారో కో అంటే తెల్లారే నా పల్లె తల్లిరో నా పల్లె తల్లడిల్లిపాయే, ఉన్నది మా ఊరు పేరుకు ఆడ బతుకు తెరువే లేదు పల్లెకు, తాటాకు గుడిసెలతో తలతాల మెరిసేది, వాకిట్ల సంపుతో ఇల్లలికి పూసేది, గుడిసెలన్నీ గూలే ఒల్లా కాడయే పల్లె, ఉన్నది మా ఊరు పేరుకు
ఏ ఉన్నది మా ఊరు పేరుకు
ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు.
ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు.
ఇప్పుడు ఆ పల్లెకు ఈ పల్లెకు తేడా.
అవును.
అది ఎక్కడన్నా ఏదన్నా సామాను వచ్చినా, ఏదన్నా ఉల్లిగడ్డలు వచ్చినా, ఎల్లిగడ్డలు వచ్చినా, అల్లం వచ్చినా, ఏదన్నా సామాగ్రి కొనుక్కోవడానికి మన ఊరికి వస్తే మా అయ్య డప్పు కొట్టేది.
ఓహ్! ముందే డప్పు సాటింపు ఉంటదా?
డప్పు సాటింపు చేసి ఇక్కడ ఈ కచేరి కాడ పెట్టినాము, ఈ బొడ్రాయి కాడ పెట్టినాము, ఈ మూడు బజార్ల కాడ పెట్టినాము, మైసామ కాడ పెట్టినాము అని చెప్పుకునేవాళ్ళు.
ఈడ అమ్ముతానులే ఈడికి. ఓకే.
చెప్పుకుంటానికి వాళ్ళు వచ్చి మా అయ్యకి చెప్తే డప్పు కొట్టి వచ్చేది ఆయల్ల.
అన్న.
అల్లం వెల్లి గడ్డ పల్లెకొస్తే చాలు మా అయ్య సాయిలు సాటింపు చేసేది, కచ్చీరు కాడంటూ కల తిరిగి వచ్చేది.
ఆ!
సాటింపే లేదాయే సాయిలే లేడాయే చిన్నవాయే పల్లె ఉన్నది మా ఊరు పేరుకు, ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు.
అరే! పల్లెకు.
సంక్రాంతి భోగితో గొడ్ల పండుగ నాడు మా అక్క ఎల్లక్క ఇల్లలికి పూసేది, స్వప్న సునీతాలు సుక్కాలు పెట్టేది. గొడ్ల పండుగ నాడే గోవు తల్లి నమ్మే ఉన్నది మా ఊరు పేరుకు, ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు.
ఆహా!
దీపాలి పండుగ ఊరంతా దీపాలే, మా ఇంటి దిగుట్లే దీపాంతా వెలుగులే, మా ఇంటి దిగుట్లే దీపాంతా వెలుగులే, కాకరి పుల్లాలల్లా నా చెల్లి నవ్వులే, పూసే పోసే సమరులే కపాయే సీకటాయే పల్లె ఉన్నది మా ఊరు పేరుకు, ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు.
ఆహా!
వందూరు పొలములో కలుపు తీయాలంటూ మేస్తిరే కాటమ్మ మేస్తిరెంకాటమ్మ కేకేసి పిలిచేది, కాల్వగట్టు కాడ కేకేసి పిలిచేది, కూలి తల్లు లేరి వలసవాయే పల్లె ఉన్నది మా ఊరు పేరుకు, ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు. దసరా పండుగ నాడు మా మామ వెంకన్న మా ఇంట్లో అందరికీ బట్టాలు తెచ్చేది, బట్టాలేసుకొని బతుకమ్మ చూసేది, బతుకమ్మ వేర్చూడే పువ్వే కరువైపాయే ఉన్నది మా ఊరు పేరుకు, ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు.
ఉన్నది.
వెనకా చెరువు నిండి ఎన్నో ఏళ్ళైపాయే, అప్పుడలుగు వస్తుందంటే చూసి మురిసిపోతి, మత్తాడి బండ మీద బట్టాలు తికారేసే, చెప్పుకుందామన్నా చెరువే నిండదాయే ఉన్నది మా ఊరు పేరుకు, ఆడ బతుకు తెరివే లేదు పల్లెకు. పెద్ద మర్రి కాడ పంచాయతీ పెట్టేది, పిల్ల పిలగానొల్లు కోరుకోనొచ్చేది, వరస చెప్పుతుంటే శాస్త్రాలు విప్పేది, 10 మంది గూడుడే పాపమాయే పల్లె ఉన్నది మా ఊరు పేరుకు, ఆడ బతుకు తెరువే లేదు పల్లెకు.
సూపర్ అన్న. నిజంగా అంటే పల్లె లేదంటారు కానీ మీ పదాలతో బతికుందేమో అనిపిస్తుంది నాకు.
అవును అవును అవును.
పల్లె నల్లుకున్న తీరు అంటే పల్లెను పల్లెలాగా అల్లుకున్నావే, తల్లిలాగా అల్లుకున్నావు. నిజంగా హ్యాట్స్ ఆఫ్.
<laughs>
ఒక్కొక్క పదము.